నమస్కారం అండి బాబు. మనకు ఇప్పుడు మేష రాశి నుంచి మనం 12 రాసులు ఉన్నాయి కదండి. ఈ 12 రాసుల్లో ఏ రాశి వాళ్ళు ఎవరిని పెళ్లి చేసుకోవాలా, ఎవరిని పెళ్లి చేసుకుంటే బాగుంటుంది, ఎవరిని పెళ్లి చేసుకుంటే కొంచెం ఇబ్బందులు పడతాం, ఇలాంటివన్నీ మనం చూద్దామండి. ఇప్పుడు మనకి మేష రాశి వాళ్ళు మనం తీసుకున్నాం అనుకోండి బాబు, అప్పుడు మనకి స్వాతి నక్షత్రాలను పెళ్లి చేసుకున్నారు అనుకోండి బాబు, అందులో కొన్ని 3 నక్షత్రాలు ఉంటాయండి. మరి బ్రహ్మాండంగా ఉంటుందండి మేష రాశి వాళ్ళకి. మరి అదేవిధంగా హస్త నక్షత్రాలను చేసుకున్నారనుకోండి, ఏమంటే చాలా ఇబ్బందులు అయిపోతాయండి. ఆయన నేను చెప్పేది నిజమండి బాబు. కాబట్టి మేష రాశి వాళ్ళంతా కూడా మంచిగా ఉండాలంటే అంటే ఇప్పుడు మీకు డౌట్ రావచ్చండి బాబు, మీకు ఏంట్రా బాబు మరి అయిపోయిన పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళు ఉంటారు, మరి వాళ్ళ సంగతి ఏంటండి మీకు రావచ్చండి. ఏమంటే అలాంటి వాళ్ళు కంగారు పడకండి, మరి బాగా సాఫీగా వెళ్ళిపోద్ది. ఏమంటే మీరు రోజు మనం దండం పెట్టుకోవాలండి. ఏమంటే అయిపోయిన పెళ్ళికి మనం ఏం చేయాలంటే అండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తెలుసు కదండి మనకి, ఓం శరవణ భవ మంత్రం చదువుకుంటే సరిపోద్దండి. అలాగే అండి వృషభ రాశిని తీసుకున్నాం అనుకోండి మనం, ఏమంటే ఈ వృషభ రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుందండి వృశ్చిక రాశి వాళ్ళతోనూ. ఏమంటే బ్రహ్మాండం కాపురం ఫస్ట్ క్లాస్ అండి. మళ్ళీను అందులో విశాఖ నక్షత్రం చేసుకున్నారనుకోండి, ఏమంటే అతుక్కుపోతారండి, అయస్కాంతం ఇనుములా కాపురాలు తెగ అతుక్కుపోతారు. ఇంక అసలు పెళ్ళం చెంగునెట్టేసుకొని వేసుకుని బజారు తీసుకెళ్ళిపోవచ్చండి, అంత బాగుంటుందండి బాబు. ఏమన్నా మిథున రాశి తీసుకున్నారనుకోండి, ఏమన్నా అసలు ఇప్పుడు మిథున రాశి అయిపోయి 14 ఆదాయం అండి బాబు. అసలు వాళ్ళ జోలికి వెళ్ళకూడదండి బాబు, చాలా డబ్బే డబ్బు అండి బాబు. అసలు ఇంక అసలు ఉక్కిరి బిక్కిరి అయిపోవడమే అండి అసలు. ఏమంటే కాకపోతే అండి కొంచెం వ్యయం 2 ఉన్నాయండి, అంటే పిసినారులు అయిపోతారండి మిథున రాశి వాళ్ళు కాస్త. ఏమంటే కొంచెం చూడండి మా పేదవాళ్ళకి వాళ్ళకి సాయం చేస్తా. ఏమంటే ఇప్పుడు మనం కర్కాటక రాశికి వచ్చాం అనుకోండి, ఏమంటే కర్కాటక రాశి వాళ్ళకి ఇప్పుడు మనం మిథున రాశి వాళ్ళకి ఎవరు పెళ్లి చేయాలండి మరి? మీరు మిథున రాశి వాళ్ళకి వృషభ రాశి వాళ్ళు కూడా పెళ్లి చేసుకున్న వాళ్ళు బాగున్నారండి. ఏమంటే ఫస్ట్ క్లాస్ 3 కోట్ల బిల్డింగ్, రేంజ్ రోవర్ కారు కొనేసారండి. ఏమంటే మళ్ళీ ఇప్పుడు జస్ట్ మ్యారేజ్ అయ్యి ఇంకా పిల్ల 10th class రాలేదండి బాబు. ఆ పిల్ల మళ్ళీ మళ్ళీ 8 కోట్లు ఎట్టి ఇల్లు కొన్నారండి. మళ్ళీ 2 కోట్లు ఎట్టి బిల్డింగ్ కడతామని మొన్నే అన్నారండి. ఏమంటే ఇవన్నీ అనుభవపూర్వకంగా చెప్తామండి. ఏమంటే ఏదో సరదాగా చెప్పమండి. ఏమంటే చాలా బాధ పెట్టేసాడండి మొన్న నాకు ఆయన ఫోన్ చేసి, ఏమంటే మీ దాంట్లో సుత్తి ఎక్కువ ఉందండి, సరే పాయింట్ లేదండి అన్నాడు. అన్నయ్య అంటే అన్నగారు పాయింట్ అనడానికి ఇది ఏంటండి, ఇది ఏంటనుకున్నారండి బాబు, రాశి ఫలాలండి. ఇదే వ్యక్తిగత జాతకం చూసుకోవాలి బ్రదరు, అంతేగాని మామూలు దానికి ఎలా అంటారటండి. ఏమంటే ఇప్పుడు మనం కర్కాటక రాశి చూసాం అనుకోండి, వీళ్ళకి అంటే కర్కాటక రాశి వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుందండి. మకర రాశి వాళ్ళు చేశారనుకోండి పెళ్ళి, మకర రాశి వాళ్ళు అయినా పర్లేదండి, మళ్ళీ మేష రాశి వాళ్ళు అయినా అండి, ఏమంటే అదిరిపోద్దండి. ఏమంటే ఇంక మళ్ళీ అసలు సూపర్ అండి. ఏమంటే మన తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా ఎలా చేస్తామండి పెళ్ళిళ్ళు. ఏమంటే మన ఊరు వాళ్ళు మన పక్కన 50 కిలోమీటర్ల దూరం అయితే చేస్తామండి, అంతేగాని ఓ పొలమని అమెరికా ఇచ్చేవాడమండి. ఏమంటే గవర్నమెంట్ జాబ్ లేదంటే లేదనేసి వాడమండి బాబా. ఉద్యోగం ఉన్నా సరే ఆస్తులు చూస్తామండి, ఆస్తులు అయితే నో అండి.
అలాంటిది కాలం అంతా మారిపోయిందండి బాబు. ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేసేసుకుంటున్నారండి బాబు. ఏమన్నా వాటి గురించి ఏమనకూడదండి బాబు, చాలా ఫీల్ అయిపోతున్నారండి. మీరు ఫీల్ అయిపోతే నేను కూడా ఫీల్ అయిపోతానండి. ఆ తర్వాత అండి కర్కాటక రాశి వాళ్ళకి మనం శ్రవణ నక్షత్రం నుంచి పెళ్లి చేయొచ్చండి. ఏమండి తర్వాత ధనిష్ట నక్షత్రం వాళ్ళు కొంచెం అండి, అంటే సెకండ్ ప్రిఫరెన్స్ అండి. ఏమండి ఇప్పుడు మనం షష్టాష్టకాలు అంటారండి చాలామంది. మా బ్రదర్స్ ఉన్నారండి ఇండస్ట్రీలో టాపులు అండి, వాళ్ళు తోపులు టాపులు అండి. మరి వాళ్ళందరూ షష్టాష్టకం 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 అని డమేలని పడిపోయారండి బాబు వాళ్ళు. ఎందుకంటే షష్టాష్టకాలు చేసుకున్నారనుకోండి పెళ్ళిళ్ళు పడిపోతాయి, కాపురాలు కూలిపోతాయి. ఆ షష్టాష్టకాల గురించి చెప్పిన వాళ్ళు వాళ్ళు కూడా డమేలు అయిపోయి ఇమేజ్ పాడైపోద్దండి. ఏమంటే ఇప్పుడు మనం ఈ సింహరాశి వాళ్ళు తీసుకున్నాం అనుకోండి, అబ్బా భలే రాసండి బాబు. అసలు సింహరాశి దానాలే దానాలు చేస్తారండి, ఎంత మంచి వాళ్ళు సింహరాశి వాళ్ళు. ఏమన్నా ఆ సింహరాశి వాళ్ళకి మనం ఎవరి నుంచి పెళ్లి చేయాలంటే అండి వృషభ రాశి వాళ్ళ నుంచి పెళ్లి చేస్తే భలే ఉంటుందండి, డెఫినిటీ అతుక్కుపోతారండి ఒకళ్ళు ఒకళ్ళు. ఏమంటే ఏ ఊరు వెళ్ళినా సరే అండి పెళ్ళం లేకుండా ఊరు వెళ్ళండి, అంత బాగుంటుందండి. ఏమంటే ఏ వస్తువు కొనుక్కోవాలన్నా అండి బాబా చీరలు కానీ వాళ్ళ ప్యాంట్లు కడ్రాయలు కొనాలన్నా కూడా పెళ్ళం ఉండాలండి బాబు. సెలక్షన్ అంత అంత ఐక్యత ఉంటుందండి బాబు వీళ్ళకి. అయితే కన్యారాశి తీసుకున్నారనుకోండి, ఏమంటే బాబు మళ్ళీ చెప్తున్నాను, ద్విద్వాస రాశులు వచ్చేస్తాయండి. కన్యారాశి అండి బాబు ఎట్టి పరిస్థితుల్లో మీరు తులారాశులకి ఇచ్చేయకూడదండి బాబు. ఒకవేళ అయిపోయింది అనుకోండి, ఏమంటే ఎటువంటి ఎటువంటి బాబు, ఆ తర్వాత మళ్ళీ అనవసరంగా కోర్టులు పంచాయతీలు అలాగో మీరు పెద్ద మనుషులు చెప్పింది వినరండి, పోలీసు వాళ్ళు చెప్పింది వినరు, లాయర్లు చెప్పింది వినరు, ఆనరబుల్ జడ్జెస్ చెప్పేది కూడా వినరండి బాబు, మీకు మీరే మోనార్కులు. కాబట్టి కన్యారాశులు ఎవరిని చేసుకోవాలంటే అండి బాబా మనం చక్కగా వృషభ రాశులతో బాగుంటుందండి. అలాగే మనకి తులారాశులు తీసుకున్నాం అనుకోండి, ఏమంటే తులారాశి వాళ్ళకి చక్కగా మనకి మేషరాశి వాళ్ళు చేసేయాలండి, బ్రాహ్మణంగా ఉంటారండి. లేకపోతే శుభ్రంగా కుంభరాశి వాళ్ళు చేసేసామనుకోండి సరిపోద్దండి. అలాగే మనకి ఈ యొక్క వృశ్చిక రాశిని మనం కనుక తీసుకుంటే అండి, వృశ్చిక రాశి వాళ్ళు ఏమన్నా వృశ్చిక రాశి వాళ్ళు కొంచెం సమస్య వస్తే పారిపోతారండి. ఇప్పుడు ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనుకోండి నిలబడాలండి, లాస్ట్ వరకు నిలబడాలా. మొగుడు పెళ్ళం అంటే ఏంటండి విడాకులు తీసేసుకుంటారా, ఏంటి కూర బాగాలేదని విడాకులు తీసేసుకుంటారండి, తప్పు కదండి. మరి ఇది ఇలా చక్కగా వృషభ రాశి వాళ్ళు చేసుకోవచ్చు, మళ్ళీ కర్కాటక రాశి వాళ్ళు చేసుకోవచ్చు. ఏమంటే నక్షత్రాలు అన్నీ మనం ఏమంటే ఇప్పుడు ఆయన ఎవరో నాకు కామెంట్ అన్నాడండి, ఏంటంటే మీరు అందరిలో డైరెక్ట్ పాయింట్ సుత్తుందని. ఏమంటే 7 నిమిషాలు వీడియోలో ఏం చెప్పేస్తామండి. ఆయనకు అంతగా ఆయన పెళ్లి చేసుకోవాలనుకుంటే ఆయనకు పెళ్ళి అయిపోయి పిల్లలు ఉన్నారనుకోండి, ఆయనకు లవర్స్ కూడా ఉండుండొచ్చు. అయితే అలాంటివి ఏమన్నా వ్యక్తిగతాలు ఏమన్నా ఉంటే బాబు నమస్కారం అండి, మీరు డైరెక్ట్ మమ్మల్ని వ్యక్తిగత జాతకాలు అడగాలండి. ఏంటి రాశి ఫలాలు చూసి ఏంటండి బాబు మీరు అన్నీ అందులోనే అయిపోవాలంటారు, భలే ఉన్నారండి మీరే. ఆ తర్వాత అండి మనం ఈ వృశ్చిక రాశి వాళ్ళని మనకు వృషభ రాశి వాళ్ళని కర్కాటక రాశి వాళ్ళ నుంచి పెళ్లి చేసాం అనుకోండి, బ్రహ్మాండంగా కాపురం లక్కలాగా అయిపోద్దండి. ఏమంటే మనం ఈ గోళ్ళకి లప్పం పెడతాం కదండి, లప్పం అలా ఉంటుందండి, భలే ఉంటుందండి బాబు. ఏమంటే ఆ తర్వాత ధనుసు రాశి వాళ్ళని చేసాం అనుకోండి, ధనుసు రాశి వాళ్ళకి పెళ్లి చేయాలండి. ఏమంటే ధనుసు రాశి వాళ్ళకి ఎవరిని ఇచ్చేయాలండి అంటే తులారాశి వాళ్ళని ఇచ్చేసేస్తే అది రూపొద్దండి. అలాగండి కన్యారాశి కూడా బాగుంటుందండి. హస్త నక్షత్రం అయితే ఇంకా బాగుంటుందండి. అంటే చిత్త నక్షత్రం కూడా సరిపోద్దండి బాబు. అలాగే అండి ఇప్పుడు మీరు మకర రాశికి వచ్చారనుకోండి బాబు, మకర రాశికి అయ్యి బాబోయ్ బాబోయ్ మీరు కర్కాటక రాశి వాళ్ళని చేశారనుకోండి, మకర రాశి వాళ్ళకి అబ్బా అదిరిపోద్దండి. అంటే చాలామంది కొంతమంది అంటే ఇందులో నక్షత్రాలు ఉంటాయండి. అంటే ఆశ్లేష నక్షత్రాలు ఉన్నారనుకోండి, ఏమంటే ఈ అబ్బాయిది ఇప్పుడు పూర్వషాఢ నక్షత్రం అనుకోండి, పూర్వషాఢ నాలుగో పాదం కానీ మరి అలాగా తర్వాత ఈ యొక్క శ్రవణ నక్షత్రం అనుకోండి, ఏమంటే కొన్ని రెండు పాదాలు ఉంటాయండి, మొదటి రెండు పాదాలు వాళ్ళకి చేయకూడదండి. చేస్తే అంటే కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయండి. అలాగే అండి ఇకపోతే మనం కుంభరాశికి వచ్చేసామనుకోండి, కుంభరాశి వాళ్ళకి ఏమంటే తులారాశిని చేసామనుకోండి, ఇంత చక్క భలే ఉంటుందండి బాబు. ఆర్గ్యుమెంట్ చేసుకుంటారు కానండి మొగుడు పిల్లలు, అదిరిపోద్దండి బాబు కాపురం అసలు. ఆ తర్వాత మీనరాశి చేసేసామనుకోండి, మీనరాశి వాళ్ళకి కన్యారాశి వాళ్ళని ఏమంటే ఫినిష్ అండి, సూపర్ అండి కాపురం. కాబట్టి ఏమంటే ఈ కాపురాలు అనేటటువంటివి మనం ఈ రాశులకి నక్షత్రాలు ఏ ఏ రాశులు ఇవన్నీ కూడా లింకులు అయి ఉంటాయండి బాబు. ఒకదానికొకటి మనం ఏం చేయాలంటే పెళ్ళిళ్ళు మ్యారేజీలు చేసినప్పుడు మనకు కోదోషాలు ఉన్నాయా, కాలసర్ప దోషాలు ఉన్నాయా, ఇలాంటివన్నీ చూడాలండి. అండ్ యూట్యూబ్లో మహాపండితులు వచ్చేసారండి, దానివల్ల మొత్తం మీకు పాండిత్యం వచ్చేసి శని 3 ఏళ్ళు గురు 4 ఏళ్ళు అని వేస్తున్నారండి బాబు. ప్రేక్షకులు మీకు మీరే చూసేసి చెప్పేస్తున్నారండి. ఏమంటే పంతులు గారికి 10 రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది, మీరు చెప్పేస్తారండి బాబు. మంగళవారి చుట్టి మీరు చేస్తే ఎలాగండి బాబు, అలాగా పంతుల చుట్టి మీరు చేయకూడదండి బాబు అని పంతులు గారిని అడగాలండి బాబు. అడిగితే ఆయన ఆశీర్వదిస్తాడు 10 రూపాయలు ఇస్తే, అంతేగాని ఇదేటండి బాబు. ఇప్పుడు మనం ఏమంటే ఈ 12 రాశుల మీద ఈ యొక్క ఈ ఏ ఏ రాశుల వాళ్ళు ఎలా పెళ్లి చేసుకోవాలో, అసలు దీని మీద దీని ప్రభావం ఎలా ఉంటుంది, అండ్ ఇంకోటి ఏంటంటే బాబు ఈ యొక్క 12 రాశులకి ఈ సంవత్సరం ఎలా ఉంటుందో మనం చూద్దాం బాబు. ఈ వీడియోలో మొత్తం 12 రాశులకి ఎలా ఉంటుందో చూద్దాం. ఏమండి బాబు మేష రాశి వాళ్ళు అండి ఏప్రిల్ 13వ తేదీ నుంచి రవి మేషరాశిలోకి వచ్చేస్తున్నాడండి. ఏమండి అందువల్ల మనకి ఏమైపోద్ది అంటే మేషరాశి వాళ్ళు కింగ్లు అయిపోతారండి. మనకు ఉద్యోగాల్లో బ్రహ్మాండమైన ప్రమోషన్స్ వచ్చేస్తాయండి. ఏమంటే పెళ్ళిళ్ళలో మగ పెళ్ళాలా మేము ఏటి మాకు మాకు అన్ని మంచిగా రాజలాంఛనాలు చేయాలా అని చెప్పేసి ఇదివరకు ఉండేది చూసారా రాజలాంఛనాలు, అలా వచ్చేస్తాయండి. మేషరాశి వాళ్ళు బ్రహ్మాండంగా అయిపోతారండి. ఏమంటే ఇప్పుడు మనకి కేతు అండి మనకి మే 29వ తేదీ తర్వాత మనకి పంచమ స్థానంలోకి వచ్చేస్తున్నాడు, సింహరాశిలోకి వచ్చేస్తున్నాడు. దానివల్ల అండి ఆయన పిల్లలంతా కూడా మిమ్మల్ని ఏడిపించి తినేస్తారండి బాబు.
అసలు ఆ పిల్ల దెయ్యాలు అంటారు కదండి బాబు, ఆ పిల్ల దెయ్యాలు అయిపోతారు. మీరు బండి కొనుక్కున్నారు అనుకోండి, ఏమండి బండి ఇమ్మంటారండి, బండి మీరేమో ఆర్సీ బుక్లు అయ్యి ఉండవు కదండి, మీకు ఉంటాయి కానీ వాళ్ళ పేరు మీద ఉండవు కదండి లైసెన్స్లైనా, పోలీసు వాళ్ళు ఫోటో తీసి తోసేస్తారండి. ఏమంటే వాళ్ళు బాగానే ఉంటారు, మీరు కేసుల్లో పడిపోతారండి బాబు. ఆ ఇబ్బందులు కనబడుతున్నాయి, జాగ్రత్త అండి బాబు. పిల్లల మీద గారాలు పెట్టకూడదండి, పాడైపోతారు. ఏమంటే మేషరాశి వాళ్ళు ఇప్పుడు వ్యాపారాలు చేసే వాళ్ళు ఉన్నారు కదండి, ఏమంటే వ్యాపారాలకి ఏమీ ప్రాబ్లం లేదండి బాబు. ఏమంటే మనకి ఇప్పుడు గురుడు మనకి 14 మే తర్వాత మనకి మిథున రాశిలోకి వెళ్ళిపోతున్నాడు అండి. అందువల్ల అప్పుడు దాకా పిచ్చ పిచ్చ డబ్బులు సంపాదిస్తారండి మేషరాశి వాళ్ళు బాబు. అసలు మన మీరు నేల మీద నడక్కలేదండి బాబు, అంత కారుల్లోనే అలా ఉంటుందండి. కాకపోతే అండి మనశ్శాంతి ఉంటుందండి బాబు. ఏమంటే చాలా మందికి ఇప్పుడు మనశ్శాంతి ఏమంటే నెత్తి మీద జుట్టు ఊడిపోతే చూసారండి మేషరాశి వాళ్ళకి, అలా జుట్టు ఊడిపోవడానికి అవకాశం ఉంటుందండి బాబు. అంత టెన్షన్లు పెట్టుకోకండి బాబు, ఎందుకంటే మనం బతికేది ఎంతకాలం అండి బాబు, కొంతకాలమే, ఎందుకు అనవసరం టెన్షన్లు ఏమంటే. అలాగే అంటే శుక్రుడు అంటే రాహుతో కలిసాడండి, జాగ్రత్త అండి బాబు. మేషరాశి వాళ్ళు ఇల్లు కడతారు కానండి అన్ని టెన్షన్స్, అసలు ఆడవాళ్ళ దగ్గర రానివ్వకండి. ఏమంటే ఎవరికైనా సరే చాలా జాగ్రత్తగా ఉండాలండి. మరి ఈ చేపల రొయ్యలు చెరువులు ఇవి ఉన్నాయి కదండి, వాళ్ళ వ్యాపారాలు బాగుంటాయండి. అండ్ చేపలు అమ్మేవాళ్ళు కూడా బాగుంటారు, బాగా డెవలప్ అవుతారండి. అండ్ మంగళ షాపులు, బార్బర్ షాపులు, చేపలు, లెదర్ ఇండస్ట్రీ వీళ్ళంతా కూడా బాగా డెవలప్ అయిపోతారండి. ఏమంటే హోటల్లో బట్టల షాపులు అయినా అండి బాబు తిరగలేదండి బాబు అసలు వీళ్ళకి. అలాగే ఏమంటే సినిమా ఫీల్డ్, ఏమంటే ఈ కెమెరాలు, తర్వాత ఏమంటే మీకు ఈ జర్నలిస్టులు ఇవన్నీనండి, మీడియా రంగం అంతా కూడా అదిరిపోద్దండి బాబు. ఏమంటే పోలీసు ఆఫీసర్ ప్రమోషన్ వచ్చేద్దండి బాబు, పోలీసు వాళ్ళకి వచ్చేద్దండి, రెవెన్యూ డిపార్ట్మెంట్, ఇలాగ అన్ని గవర్నమెంట్ ఉద్యోగస్తులు అందరికీ వచ్చేస్తాయండి. ఏమంటే మామూలు జనం ఇప్పుడు ఏదో ఒకటి పని చేస్తూ ఉంటారు కదండి, వాళ్ళకు కూడా పరిస్థితి అంతా కూడా బాగుంటుందండి. ఏమంటే మేషరాశి వాళ్ళు ఇప్పుడు అమెరికా వెళ్ళిపోతారండి బాబు చాలామంది. అలాగా ఏమండి మనకి ఇబ్బందులు ఏంటండి అన్నారు అనుకోండి, ఆరోగ్య సమస్యలు ఉంటాయి కదండి. ఆరోగ్య సమస్యలు మోకాళ్ళు బట్టి టకా టకా కిరికిరి కిరికిరి అని సౌండ్లు వస్తాయండి, అంటే ఆయిల్ అయిపోద్దండి మేషరాశి వాళ్ళకి. అందువలన ఎముకల నొప్పులు ఇవి చాలా అండి. ఏమన్నా ఒక పక్కేమో పన్ను నొప్పి వచ్చేద్దండి బాబు. ఏమన్నా ఇంక మిగతా విశేషాలు ఏమన్నా కావాలని అనుకుంటే కనుక మీరు ఫోన్ చేయొచ్చండి. ఫోను ఏమండి అన్నీ ఒకే రాశిలో రావు కదండి, ఒకే వీడియోలో రావు కదా. వ్యక్తిగత జాతకాలు ఏరుంటాయండి బాబు, ఇది ముఖ్యంగా తెలుసుకోవాల్సిందండి. అందరూ ఇలాగే ఇప్పుడు నాకు ఇలాగే జరుగుద్దా అని మీకు మీరే అప్లై అవుతున్నారంటే అర్థం ఏంటి? అంత రాశి ఫలితాలు అంత బాగున్నాయనండి. ఏమండి జాగ్రత్త చేసుకోండి. రెమెడీస్ ఉంటాయి కదండి, అవన్నీ పరిహారాలు. ఏమండి మేము శుభ్రంగా మేడి చెట్టు చుట్టూ తిరగాలండి. రావి చెట్టు కానీ మేడి చెట్టు కానీ తీసుకొని 108 ప్రదక్షిణాలు చేయాలండి రోజును. కనీసం రోజు చేయలేకపోతే అంటే శనివారం నాడు రావి చెట్టుకి, అలాగే మేడి చెట్టుకి 108 సార్లు మొత్తం ఈ చెట్టుకైనా ఆ చెట్టుకైనా తిరగాలండి. గురు చరిత్ర నా పుస్తకం దొరుకుద్దండి, గురుగారు దత్తాత్రేయ స్వామి వారిది. మరి గురుగారి చరిత్రని మీరు చదవాలండి. అలాగేనండి మరి పేదవాళ్ళకి చక్కగా నువ్వులు ఉండలు ఉంటాయి కదండి, మినపండ్లు కానీ నువ్వు ఉండలు కానీ మీరు తయారు చేసి పేదవాళ్ళకి కనీసం 108 మందికి పంచాలండి బాబు. ఈ రకంగా చేయండి మీరు, బ్రహ్మాండంగా ఉంటుంది మీకు. శుభమస్తు.